ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గుర్తుందా, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే యువతులకు ఉచితంగా స్కూటీలను పంపిణీ చేస్తామని తెలిపింది. అందుకు ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. telangana congress ప్రభుత్వం ఈ ఉచిత స్కూటీ పథకాన్ని ప్రకటించింది. యువతులకు ఉచితంగా స్కూటీలను ఇస్తామని తెలిపింది. తెలంగాణలో 18 ఏళ్లు దాటిన యువతులంతా ఈ పథకానికి అర్హులే అని తెలుస్తోంది. ఈ పథకానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అయితే ఇందుకు ఉండాల్సిన అర్హతలు, కావాల్సిన ఐడీలు, డాక్యుమెంట్లు, ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. తెలంగాణలో యువతుల సాధికారతను పెంచేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రకటించింది. ఈ స్కీమ్ ద్వారా యువతులు ఉచితంగా స్కూటీలు పొంది తాము వెళ్లాలనుకున్న ప్రదేశాలకు స్కూటీలపై వెళ్లగలరు. అలాగే యూనివర్సిటీ క్లాసులకు హాజరు కాగలరు. వారిలో కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. అర్హతలు: 1. ఉచిత స్కూటీ కోసం అప్లై చేసుకునే యువతి తెలంగాణ పౌరురాలు అయి ఉండాలి. 2. తప్పనిసరిగా ఫిమేల్ అయి ఉండాలి. 3. ప్రస్తుతం చదువుకుంటూ ఉండాలి. 4. తెలంగాణలో పేద కుటుంబానికి చెందిన యువతి అయి ఉండాలి. 5. ఇంటర్ పాస్ అయి ఉండాలి. కావాల్సినవి: 1. Passport size photo, 2. Aadhaar card, 3. PAN card, 4. వయసు నిర్ధారిత పత్రం, 5. రెసిడెన్స్ ప్రూఫ్, 6. వార్షిక ఆదాయ ప్రూఫ్, 7. కుల ధృవీకరణ పత్రం, 8. Mobile number, 9. Email ID, 10. Application fee వంటివి రెడీ చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి? ముందుగా ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. లింక్లోకి వెళ్ళాలి. హోంపేజీలో త్వరలోనే ఆన్లైన్ అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉంచనున్నారు. అందులో అప్లై ఆన్లైన్ బటన్ క్లిక్ చేయాలి. అప్పుడు దరఖాస్తు ఫారం ఓపెన్ అవుతుంది. అందులో పేరు, అడ్రస్, ఆధార్ నంబర్ వంటి వివరాలు నింపాల్సి ఉంటుంది. తర్వాత సంబంధిత పత్రాలను అప్లోడ్ చేయాలి. అంతా పూర్తి చేశాక సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. ఎంపిక ప్రక్రియ: దరఖాస్తులను అప్లై చేశాక ప్రభుత్వం వాటిని పరిశీలిస్తుంది. అర్హతలు, పత్రాలను పరిశీలించి అన్నీ సరిగానే ఉన్నాయని తేలితే వారిని అర్హులుగా ఎంపిక చేస్తుంది. ఆ తర్వాత స్కూటీలను ఇస్తుంది. స్కూటీలు తీసుకున్నవారు తప్పనిసరిగా చదువుకునేందుకు వెళ్లాల్సి ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.